సో గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే ఇప్పుడు ధన్పాల్ parking near K K ten police station దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మనకి పార్కింగ్ దగ్గర నాకు చెన్నై బస్ అనేది చెన్నై నుండి కన్యాకుమారికి ఏడు గంటలకు బస్ స్టార్ట్ అవుతుంది. సో ఆటో వాళ్ళు ఏంటంటే మనకి కోయంబేడు నేనున్న ప్రదేశం దగ్గర నుండి ఇక్కడ ఆల్మోస్ట్ నీకు టెర్మినల్స్ అనేవి గూగుల్ మ్యాప్లో ఎటు ఎటు చూపిస్తే అటు కిలోమీటర్స్ అనేవి పెరిగిపోతున్నాయి. సో నేను ఫోర్ కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వచ్చానండి. సో ఫోర్ కిలోమీటర్స్కి వాళ్ళు ఏడు వందలు అడిగారు. ఏడు వందలు ఇచ్చేంత ఓపిక నాకు లేదు. సో నేనైతే కొంచెం అలసిపోయాను. ఇదిగోండి, అది మనకి కోయంబేడు బస్ టెర్మినల్. అది మనకి ఇక్కడ ఎదురుగానే ఉంది, అది కే టెన్ పోలీస్ స్టేషన్. ఇదంతా కూడా ధన్పాల్ పార్కింగ్. నా బస్సు ఇంకా రాలేదు. సో నా ట్రావెల్ అనేది నేను ఏడు గంటలకి ఎక్కితే పొద్దున్న ఎనిమిది గంటలకు దిగిపోతాను. అక్కడ మనకి భగవతి టెంపుల్కి అయితే అక్కడ ఎక్కడ ఒక దగ్గర ఉండేసి అక్కడికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాను. సో అది నా ప్లాన్. అందుకనే నేను ట్రైన్కి వెళ్ళలేదు. ట్రైన్కి వెళ్ళినా కూడా మనకి అంతే ఛార్జ్ ఓ రెండు వందలు ఎక్స్ట్రా తక్కువ ఉంది, కానీ మనకి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో ఇదైతే కరెక్ట్గా నేను ఎర్లీ మార్నింగ్ దిగిన వెంటనే ఏదో ఒక రూమ్ తీసుకొని అక్కడ నుండి కన్యాకుమారి ఎక్స్ప్లోర్ అయ్యి తమిళనాడు పరిపూర్ణంగా అయితే ఎక్స్ప్లోర్ అయిపోయినట్టేనండి. సో బాగా అలసిపోయి ఉన్నాను. So I will keep you posted on other updates. Stay ఉండండి. సో ఇదే ధనపాల్ పార్కింగ్. నా కన్యాకుమారి బస్సు అయితే ఇక్కడ ఉందండి. నేను ఇక్కడ చెన్నై నుండి కన్యాకుమారి వెళ్తున్నాను. మార్నింగ్ ఎయిట్ అని ఎస్టిమేషన్ ఇచ్చారు, కానీ ఎయిట్ మనకి ఎయిట్ థర్టీ మార్నింగ్ అయితే దిగిపోతాను. ఎస్బిఎం ట్రావెల్స్ అయితే నేను బుక్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇదే అంతా మనకి ధనపాల్ పార్కింగ్. నేనైతే ఫస్ట్ సీట్ లోపల నా బ్యాగ్ పెట్టేసి మళ్ళీ కిందకి దిగుతాను. So estimation of arrival morning eight o'clock. Eight అన్నారు కానీ మరి ఎయిట్ ఎయిట్ థర్టీ అవ్వచ్చు. ఇదిగోండి, ఇదే బస్సు. సో కన్యాకుమారిలో అయితే దిగానండి. నేను రాత్రి ఏడింటికి చెన్నైలో ఎక్కాను. ఇప్పుడు ఉదయం పాతుకు తొమ్మిది అవుతుంది. కన్యాకుమారిలో దిగాను. ఎక్కడ లాడ్జ్కి వెళ్ళినా కూడా ఎవ్వరు ఇవ్వట్లేదండి. బ్యాచులర్ అంటే భయపడుతున్నారు, పూర్తిగా ఇవ్వట్లేదు. ఇదిగోండి, నాకు ఈ బ్లూ బ్లూసీ హోటల్ అనేది నేను ఉన్నాను ప్రజెంట్. సో ఇది మనకి ఈ రోజుకి రేపటికి హోమ్ స్టే అవ్వచ్చు. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను పింగ్ చేస్తాను.
సో చాలా అవస్థపడ్డానండి. ఇప్పుడు అతను కనిపిస్తున్నాడు కదా ఒక పంచి కట్టుకుని, అతనే నాకు దగ్గరుండి నువ్వు ఎక్కడైతే ఇబ్బంది పడతావు అని చెప్పి చుట్టుపక్కల ఉన్న లాడ్జ్లన్నీ తిరిగాము. దాదాపు ఒక పది లాడ్జ్లకి అయితే నేను వెళ్ళాను. వాళ్ళు కావాలనే ఫిల్ అయిపోయి అంటున్నారు, కానీ నేను సింగిల్గా వెళ్ళి అడుగుతున్నారు ఫస్ట్, సింగిలా డబులా అని అడిగితే లేదు నేను సింగిలే అంటే వాళ్ళు ఇవ్వట్లేదు. సో మనకి బ్లూ సీ వాళ్ళు మొత్తానికి ఆదుకున్నారు. మనకి ఇక్కడ నుండి దాదాపు వంద మీటర్ల డిస్టెన్స్లోనే మనకి కన్యాకుమారి బీచ్ ఉంది. సో వర్షం పడుతుంది. నేను రేపు పొద్దున్న కానీ ఇంకొక కాసేపు అయ్యాక నేను రిఫ్రెష్ అయ్యి మీకు మిగతా అదంతా చూపిస్తాను. కన్యాకుమారిలో ఏవైతే ఎక్స్ప్లోర్ అవుతానో అవన్నీ మీకు చూపిస్తాను. సో నేనైతే కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను, కానీ ఫైనలీ మొత్తానికైతే నా రూమ్ అయితే నాకు ఎనిమిది వందల రూపాయలు అన్నారండి రోజుకి. మరి తప్పదు, మరి ఎక్కడ దొరకకపోయినప్పుడు ఏదో ఒకటి నయం అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాను. So I will keep you posted. Until then stay tuned అండి. Bye, take care, cheers. So నాకైతే బ్యాచిలర్స్కి ఎక్కడ రూమ్ ఇవ్వకపోయినా అంటే మనకి హోటల్ బ్లూ సీ వాళ్ళు ఆదుకున్నారు. ఇదేనే మనకి నా రూమ్ అయితే మీకు వెళ్ళి చూపిస్తాను. సో ఇదంతా కూడా మనకి ప్రైవేట్స్ దొరుకుతాయి, సింగిల్స్ అన్నీ దొరుకుతాయి, ఏసీ నాన్ ఏసీ అవైలబుల్. ఇతనే మనకి owner. So contact number check in ఏమో చెక్అవుట్ మనకి twelve noon. So contact number అనేది డిస్క్రిప్షన్లో మీకు లింక్ చేస్తాను నేను. ఇవన్నీ రూమ్స్ అని. సో పర్వాలేదు, ఎందుకంటే నాకైతే రీజనబుల్గానే దొరికింది. నాకు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. సో ఇదంతా కూడా మనకి కింద నుండి కూడా ఇది మనకి హోటల్ కింద ఉంది కదా, కింద ఫ్లోర్కి వెళ్తే మనకి డైరెక్ట్గా భగవతి అమ్మ టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. సో మన దగ్గ దగ్గరే మొత్తం లొకేషన్ కూడా దగ్గరే ఉంది. నాది అండర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారు నాకు. పర్వాలేదు, సోఫార్ అయితే ఓకే. ఇదే నా రూము. సో ఇదిగోనండి నా రూము. సో డబుల్ బెడ్రూమ్ అనేది, కాకపోతే నాకు తప్పదు మరి, నేను సింగిల్గా వచ్చిన సింగిల్ యాత్రికుడినైనా తప్పదు. సో ఇది మనకి బాత్రూము. సో ఇప్పుడే కన్యాకుమారిలో ల్యాండ్ అయ్యాను. కాసేపు అయితే రెస్ట్ తీసుకొని కన్యాకుమారి అనేది ఎక్స్ప్లోర్ అయ్యి ఏ ప్లేస్కి వెళ్తానని చెప్పేసి మీకు వివరాలు అనేవి సమాచారం అంతా తెలియజేస్తానండి. సో మొత్తానికైతే ఇండియా చివరి భాగం సాధారణ టిప్ ఆఫ్ ఇండియాకి అయితే వచ్చాను. సో చాలా హ్యాపీగా ఉంది. సో మరి నార్త్ ట్రిప్కి ఎప్పుడు వెళ్తానో తెలియదు. సో నాకైతే ఆల్మోస్ట్ నా జాబ్ కూడా రిజైన్ చేస్తాను కాబట్టి సో బడ్జెట్ ఫ్రెండ్లీగా నాకు బడ్జెట్ కూడా కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. సో చూద్దాం మరి దేవుడు మనకి ఎప్పుడు సహకరిస్తే అప్పుడు వెళ్తాను. మీకు అందమైన లొకేషన్ మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో అప్పుడప్పుడు నా వీడియోస్ కూడా చూడండి. నా మాటలు ఎలా ఉన్నా కూడా కానీ నేను ట్రావెల్ చేసేది కూడా చాలా బడ్జెట్ అండ్ ఫ్రెండ్లీ అని, ఎందుకంటే నాకు నేను కూడా సోలోగా వెళ్తున్నాను, చాలా ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి తక్కువ రేట్లోనే వెళ్తున్నాను. సో నా సమాచారం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. So I will keep you posted on other updates అండి. Stay tune, bye, take care. ఓం నమః శివాయ.